అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. Mithuna Rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీ మీద ఒక స్త్రీ చెడు దృష్టి ఉంది. లోకల్లో చెడు దృష్టి అనేది ఒక రాజుని కూడా బిచ్చగడు చేయగల శక్తి కలది. మీ మీద, మీ సంపద మీద ఏడుస్తుంది. మరి జాగ్రత్తగా ఉండండి. ఇది మంచిగా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి సమయము. మీ మీద ఏ విధమైనటువంటి నరదృష్టి తగలకుండా ఉండాలంటే మీరు ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ కూడా మీ వద్ద నల్ల పసుపు కొమ్మును ఉంచుకోండి, మీకు మేలు కలుగుతుంది. ఇంటి పనులు కూడా మంచిగా జరిగిపోతాయి, అడ్డంకులు తొలగించబడతాయి. మీ యొక్క పిల్లలు కూడా మంచిగా వారి ఆరోగ్యం కూడా మెరుగవుతుంది. మీ సరదా స్వభావం అందరిని ఆకర్షిస్తుంది, మంచి పేరు పొందేలాగా చేస్తుంది. ధ్యానం మరియు యోగా చేయటం వల్ల ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. చాలా విషయాల్లో మీకు అదృష్టం ఈరోజు కలిసి వస్తుంది. పరిహారంలో ఈరోజు గోమాతకు మీరు పచ్చగడ్డిని తినిపించాల్సి ఉంటుంది. పరిహారంలో శివ జపమాలను పఠించాలి. మరోవైపు ఉద్యోగుల కార్యాలయంలో సహోద్యోగుల నుండి పూర్తి మద్దతు లభిస్తుంది. రాజకీయాల్లో ఉన్న వారికి సదవకాశాలు లభిస్తాయి. మీ సంతానం కోసం అధికంగా మీరు శ్రమిస్తారు. ఇది అత్యంత ప్రయోజనకరమైనటువంటి యోగం. ఉద్యోగులకు పని అనేది పెరుగుతుంది. మానసికంగా ప్రశాంతత అనేది ఉంటుంది. సహోద్యోగులతో మనస్పర్ధలు అనేవి తలెత్తవచ్చు. పలుకుబడితో పనులు నెరవేరుతాయి. శారీరక సమస్యలు అయితే ఈరోజు పెరుగుతాయి. పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. విద్యార్థుల కృషి కొంత ఫలిస్తుంది. సమాజంలో గౌరవం లభిస్తుంది. ఉద్యోగ యత్నాలలో స్వల్ప ఆటంకాలు ఉంటాయి. ఉద్యోగుల కొత్త బాధ్యతలు అయితే మీద పడతాయి. ఇక ఈ రోజు మీ మనసు ప్రకారం పని పొందడం మీకు సంతోషంగా ఉంటుంది. విద్యార్థులు మేధో మరియు మానసిక భారాన్ని అయితే వదిలించుకుంటారు. మీరు స్నేహితులతో ఆనందించడానికి కొంత సమయం గడుపుతారు. అన్ని పనులు కూడా తత్ఫలితంగా పవిత్రంగా చేయబడతాయి. ప్రయాణం మొత్తం కూడా బాగానే జరిగిపోతుంది. రాజకీయ వ్యక్తుల సహాయంతో మీ పనిని మీరు పరిష్కరించుకుంటారు. ఈరోజు మీరు మానసికంగా మరియు శారీరకంగా అనారోగ్యంగా అనిపించవచ్చు. పత్రాలకు సంబంధించినటువంటి విషయాల్లో సంతకం చేసేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోవాలి. మంచిగా చదివి అర్థం చేసుకున్న తర్వాతనే సంతకం చేయాలి. ఖర్చులు అయితే పెరుగుతాయి. ప్రేమ భాగస్వామికి బహుమతి అందించండి. పిల్లలకు సంబంధించిన సమస్య కూడా పరిష్కరించబడుతుంది. విశ్రాంతి తీసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆర్థిక సమస్య అయితే ఉండదు. పిల్లల ఏదైనా సమస్యను పరిష్కారం పొందడం ద్వారా మీరు ఉపశమనం తీసుకుంటారు, విశ్రాంతిగా భావిస్తారు. కానీ చింతించకండి ఏ విషయాల్లో కూడా. ఉద్యోగుల కారణంగా అందరూ కూడా లైంగిక రూపంలో నడుస్తూనే ఉంటారు. ప్రేమ వ్యవహారాలు మరింత తీపి సమస్యలను అయితే పెంచుతాయి. అన్ని పనులు కూడా తత్ఫలితంగా పవిత్రంగా చేయబడతాయి. లక్కీ సంఖ్య ఎనిమిది, లక్కీ కలర్ అయితే వెండి. పరిహారంలో చూసినట్లయితే ఈ రోజు మన సాయిబాబా ఆలయ దర్శనం చేసుకోవడం వలన ఐదుగురు బ్రాహ్మణులకు అన్నదానం చేయటం వల్ల మీకు శుభప్రదంగా ఉంటుంది. అన్ని బాధలు కూడా తొలగించబడతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.